హాయ్ అండి, నేను మీ విజయలక్ష్మి అండి. మీరు మన ఛానల్ ఎంతో ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. మీ ఆదరాభిమానులకు నా యొక్క కృతజ్ఞతలు. ఈ రోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా మహిళా సోదరిమణులందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా మా ఇంట్లో కూడా వరలక్ష్మి వ్రతం చేశాను, దాని యొక్క వీడియో పెడతాను. ముఖ్యంగా వరలక్ష్మిని ఎందుకు పూజిస్తారో మనందరికీ తెలుసు. లక్ష్మీదేవి అంటే ధన స్వరూపము, జ్ఞాన స్వరూపం కనుక. ఇంకొకటి ఏంటంటే అష్టలక్ష్మిలలో అందరూ లక్ష్మిలు మనకు కావాల్సిందే. ముఖ్యంగా ధైర్యలక్ష్మి కావాల్సిందే, విద్యాలక్ష్మి కావాల్సిందే, విజయలక్ష్మి కావాల్సిందే. ఇంకా మిగిలిన వాళ్ళ మిగిలిన లక్ష్మిలు అనేది కొంచెం తక్కువ అటు ఇటు అయినా పర్వాలేదు. ముఖ్యంగా ధైర్య లక్ష్మి కానీ, ధనలక్ష్మి కానీ, విజయలక్ష్మి కానీ లేకపోతే మన జీవితంలో చాలా కష్టమైన విషయము. అందువల్ల లక్ష్మీదేవిని సౌభాగ్యం కోసం కూడా పూజిస్తుంటారు. ఆ సందర్భంగా నేను మా ఇంట్లో పూజ చేసింది మీకు వీడియో పెడతానండి. మరొకసారి మన యొక్క సోదరిమణులందరికీ నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నా వీడియోలు వ్యూ చేసి ఎంకరేజ్ చేస్తున్నందుకు. ఓం నమస్తే మహామాయే శ్రీపీఠసురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమస్తుతే. నమస్తే గరుడారూఢ కోలాసుర భయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మీ నమస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదా ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయనే మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమస్తుతే. ఆద్యంతరహితా దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞ యోగ సంభూతే మహాలక్ష్మీ నమస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్ర మహాశక్తి మహోదరే సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమస్తుతే. పద్మాసన స్థితి దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమస్తుతే. శ్వేతార్బరాదే ధరే దేవి నానాలంకరభూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మీ నమస్తుతే. ఇప్పుడు లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరం చదువుదామండి.
సుమనస వందిత సుందర మాధవి చంద్ర సహోదరి హేమమయే, మునిగణ మండిత మోక్షప్రదాయని మంజుల భూషిత వేదనుతే, పంకజవాసిని దేవసుపూజిత సద్గుణమంత్ర వాసనితే. జయ జయ హే మహిషాసుర కామిని ఆదిలక్ష్మి సదయా పాలయ మాం. ఐకలి కల్మిష నాశిని కామిని వైదిక రూపిణి వేదమయే, క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రనుతే, మంగళదాయని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుగే. జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం. జయ వరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే, సురగణ పూజిత శ్రీగ్రఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే, భవభయహారిణి పాప విమోచని సాధుజనాశ్రిత పాదయుతే. జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే, రథగజ తురగ పదాతి సమావృత పరిజన మందిత లోకనుతే, హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే. జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి సదా పాలయ మాం. ఐకగవాహిని మోహిని చక్రిణి రాగ వివర్ధిని జ్ఞానమయే, గణగణవారతి లోకహితైషిణి సర్వసప్తభూషిత గాననుతే, మనుజసురాసుర మానవ వందిత పాదయుతే. జయ జయ హే మహిషాసురమర్దిని సంతానలక్ష్మి పాలయ మాం.
జమ జయ కమలాసని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమదూసర భూషిత వాసిత వాజ్యనుతే కనకధారస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం. ప్రణిత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే నవనిధిదాయని కలిమలహారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదా పాలయ మాం. దిమి దిమి దిం దిమి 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 దిం దిమి దుంది వినాద సుపూర్ణమయే గం గం ఘమ ఘమ గం గం ఘమ ఘమ శంకనినాద సువాజనుతే వేద పురాణేతిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి సదా పాలయ మాం. ఈ వరలక్ష్మి సందర్భంగా మనందరికి మంచి జరగాలని కోరుకుంటున్నానండి. Thank you so much.